ఇది విలేజ్ టు విలేజ్ నక్షబాట అండి. ఇది ఇది సి- డాంబర్ రోడ్కి వచ్చేసి హాఫ్ కిలోమీటర్ ఉంటుందండి. ఇటుకెళ్ళి స్టార్ట్ అయిన బిట్టు. మంచి ఎర్రనేలండి. మొత్తం నాలుగు ఎకరాల బిట్ అండి. ఇది రఘునాథ్ పెళ్ళికి వచ్చేసి ఏడు కిలోమీటర్లు అండి. హన్మ జనగాం టు హన్మకొండ పోయే రూట్కు ఏడు కిలోమీటర్లు అండి రఘునాథ్ పెళ్ళికి. మొత్తం నాలుగు ఎకరాల బిట్ అండి. దీని రేట్ వచ్చేసి ఇరవై ఆరు లక్షలు అండి. దీనికి తెలంగాణ కొత్త పాస్బుక్ గలదు. రైతు బంధు కూడా పడుతుందండి. క్లే టైటిల్ అండి. మంచి నాలుగు మూలల బిట్ అండి ఇది. మంచి ఎర్రనేల, కండగల భూమి. నేషనల్ హైవేకి ఓన్లీ ఏడు కిలోమీటర్లేనండి. ఈడ ఓపించే గెట్ట అండి ఇది. లాస్ట్ అక్కడ ఓపించే వరకు మొత్తం చుట్టూ అక్కడ ఒకటి అక్కడ ఒకటి అన్ని నాటిరండి.